Hello all, welcome back to V T D vlogs. అసలే కార్తీక పౌర్ణమి, ఇంకా శివాలయాలు ఖాళీగా ఉంటాయా? అస్సలు ఉండవు. చూడండి, పులివెందుల్లో ఉన్నటువంటి ఈ శివాలయం జనాలతో ఎలా కిటకిటలాడుతుందో. ఏదేమైనా లాస్ట్ ఇయర్ తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ చాలా మంది వచ్చారంట, అందరూ అనుకుంటుంటే విన్నాను అక్కడ నేనైతే. అంతేకాదండో, ఈసారి స్వామి మాల వేసిన వారు కూడా చాలా మందే ఉన్నారు. ఫైనల్ గా అర్థమైంది ఏంటంటే మాత్రం అందరికి భక్తి ఎక్కువైందనే మాట అయితే నిజము. టెంపుల్లోకి వెళ్ళడానికి ఈ స్టెప్స్ ఎక్కి వెళ్ళాలన్నమాట. చూడండి క్రౌడ్ అంతా ఎలా ఉన్నారో టెంపుల్ దగ్గర. అమ్మో, లోపలికి వెళ్ళాలంటే చాలా భయం వేసింది ఆ జనం అంతా చూసి. మామూలుగా పులివెందుల్లో ఈ టెంపుల్ ఎప్పుడో పాత కాలంలోది అనమాట. కానీ రాజశేఖర రెడ్డి హయాంలో మొత్తం ఈ టెంపుల్ ని పడగొట్టి మళ్ళీ కొత్తగా కట్టించారు. మన ధృవికమ్మ అయితే దిక్కు తెలియక ఆ జనంలో చాలా భయపడి ఏడ్చేసింది బాగా.
చారు.
ఎంత ఏడ్చినా ఏం చేసినా దర్శనం చేసుకునే కదా వెళ్ళాలి. సో ముందుకైతే వెళ్ళాలి. మొత్తం ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చొని ఎక్కడ ప్లేస్ దొరికినా వదిలిపెట్టకోకుండా దీపాలు వెలిగించుకుంటూ కూర్చున్నారనమాట.
యాక్చువల్లీ
ఇందాక కొంచెం బ్లర్ అయింది కదా, అక్కడ వచ్చేసి నా మొబైల్ కింద పడింది అనమాట. యూట్యూబర్ కష్టాలు అంతలా ఇట్లా ఉండవు కదా. ఒక సైడ్ పాప ఉంది ఒక చేతిలో, ఒక సైడ్ మొబైల్ సడన్ గా జారి కింద పడిపోయింది మొబైల్ అయితే.
వె
వెనకాల ఒక అతనికి అయితే చాలా కోపం వచ్చేసి ఈ మొబైల్స్ అని గునిగాడు అనమాట. కానీ మనం ఏం చేస్తాం, ఏం చేయలేం కదా, సైలెంట్ గా ముందుకెళ్ళిపోయా అనుకోండి.
ఈ కార్.
కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో ఏ ప్లేస్కి వెళ్ళినా కనీసం కాళ్ళు అడుగు పెట్టడానికి కూడా ప్లేస్ లేదండి. ఎక్కడ చూసినా దీపాలు పెట్టేశారనమాట. టెంపుల్లో ఆ గంట సౌండ్, ఈ దీపాల వెలుగులు, ఓం నమ శివాయ అంటూ శివనామ స్మరణాలు నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ప్రతి ఒక్కరూ ఉసిరి దీపాలను అయితే చాలా బాగా వెలిగించారు. దేవుడి దర్శనంకి వెళ్ళేటప్పుడు మాత్రం ఒక చోట స్టక్ అయిపోయి చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. ఫైనల్గా మా అమ్మకైతే ఒక చోట దీపం పెట్టడానికి అయితే ప్లేస్ అయితే దొరికింది. ఇంక అక్కడ కూర్చొని మొత్తం ప్రిపేర్ చేసుకుంటుంది అనమాట దీపం పెట్టడానికి. ఈ దీపంలో మొత్తం మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే ఉంటాయి. అమ్మ ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకుందనమాట ఆ ఒత్తులు. మామూలుగా బయట షాప్లో కొన్నవైతే కాదు, ఇంటి దగ్గరే చేసుకుంటుంది కాటన్తో. ఇక్కడ చూడండి, కొంతమంది ఆడవాళ్ళే కాకుండా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి పూజ చేస్తున్నారన్నమాట. చాలా బాగా అనిపించింది నాకు వాళ్ళని చూస్తే. మామూలుగా మనము బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాటర్ ఇట్లా బురద అట్లా గలీజ్గా ఉంటాయి, కూర్చోమన్నమాట. కానీ ఈ కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో ఏ ప్లేస్ ఎట్లా ఉన్నా సరే ఖచ్చితంగా పట్టు చీర కట్టుకున్నా సరే ఆ ప్లేస్లో కూర్చొని మరీ దీపం వెలిగిస్తుంటారనమాట. అంటే అంత డెడికేట్ అయిపోయి ఉంటారు. ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా శివాలయంలో అన్నదానం కూడా పెట్టిస్తున్నారంట. అదే మైక్లో అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా మన తోకలు మాత్రం మనల్ని వదిలిపెట్టరు అనుకోండి. ఈ ధృవిక తన్విక అయితే వెంటబడి మరీ ఏడ్చారనమాట, వస్తాం వస్తామని. సో ఫైనల్గా తీసుకొచ్చాం. మనోడు కూడా భక్తి ఎక్కువే. ఇక్కడ వీడియో తీసేటప్పుడు మేము ఈ ప్లేస్లో చాలాసేపు స్టక్ అయిపోయామన్నమాట. ఇంకా ఆ టైంలో ఈ వీడియో తీసాను. ఇది జ్యోతిర్లింగాలట. ఇంకా సో ఫైనల్గా మేము కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నడుచుకుంటూ లోపలికైతే వచ్చేసాము. క్యూ చూడండి ఎంత ఉందో. ఇవన్నీ కార్తీక పౌర్ణమి విశేషాలు. Please like, share and subscribe.